Hello friends, welcome to Lucky Reddy stories. త్రినేత్రం అనే మరో కొత్త ఫిక్షనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. బావ మరదలు ఇద్దరు కలిసి చేసే ఒక కొత్త సాహసమే ఈ త్రినేత్రం. అంటే ఆ కుటుంబానికి జరిగిన శాపానికి ఆ బావ మరదలు ఇద్దరు కలిసి విముక్తి ఎలా కలిగించారు అనేది ఈ స్టోరీ సారాంశం. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మహాబలిపురం అనే పెద్ద గ్రామం అని ఒకప్పుడు ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు అంత గొప్ప పేరు ఆ ఊరికి ఏమీ లేదు. పేరులోనే బలి ఉండి ఆ ఊరిలోని ఉన్న వాళ్ళందరి ప్రాణాలను తీసుకుంటుంది అని ఆ ఊరి ప్రజల నమ్మకం. ఒకప్పుడు మహాబలిపురం అంటే ఎంతో గొప్పగా చెప్పుకున్న ఆ ఊరి ప్రజలు ఇప్పుడు ఆ ఊరి పేరుని నోటి నుంచి ఉచ్చరించటానికి కూడా ఉచ్చపోసుకునే విధంగా భయపడుతూ ఉన్నారు. ఒకప్పుడు ఏమీ లోటు లేకుండా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, పచ్చని పైర్లతో తులతూగిన ఆ ఊరు ఇప్పుడు ఏదో కష్టంగా తినటానికి తిండి కోసం బ్రతుకుతూ, ఆ ఊరు సొంత ఊరు అయ్యి వదిలిపెట్టడం ఇష్టం లేక కష్టంగా బ్రతుకుతూ ఎంతోమంది ఆ ఊర్లోనే ఉన్నారు. ఒకప్పుడు ఆ ఊరిలో సుమారు 1000కి పైగా గడపలు ఉన్నాయి. కానీ ఇప్పుడు 1000 గడపలైతే ఉన్నాయి, కానీ ఆ గడపల్లో జనం మాత్రం ఉండటం లేదు. ఒక్కొక్కరుగా ఆ ఊరిని విడిచిపెట్టి జీవనం కొనసాగించటానికి తమకు తెలిసిన ఊరికి వెళుతూ ఉన్నారు. అలా సుమారు 50 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఆ ఊరి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళే తప్ప ఆ ఊరిలో ఉండటానికి వచ్చిన వాళ్ళు ఏ ఒక్కరూ లేరు. ఇప్పటికీ అక్కడ దాదాపు చాలా కుటుంబాలు వెళ్ళిపోయి ఇప్పుడు అడపాదడపా అక్కడక్కడ అన్నట్లుగా 100 కుటుంబాలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఆ ఊరి మీద ప్రేమ గౌరవం ఉండి ఆ ఊరిని వదిలిపెట్టి ఇష్టం లేని వాళ్ళు ఒక 10 కుటుంబాలు ఉంటే మిగిలిన వాళ్ళందరూ కూడా వేరే చోటుకి ఎక్కడికో బ్రతుకు తెరువు కోసం వెళ్ళలేక ఆ ఊరినే నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు. ఎంతో సంతోషంగా ఉన్న ఆ ఊరు ఇప్పుడు ఇలా ఎందుకు మారిందో తెలియాలి అంటే మనం స్టోరీలోనికి వెళ్ళాల్సిందే. ఆ ఊరిలో ఉన్న మగవాళ్ళ అందరూ కూడా ఒక చోట కూర్చొని ఏదో పిచ్చాపాటిగా ఊరి గురించి అలా అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఊరి స్థితిగతుల గురించి, పరిస్థితుల గురించి, ఏం చేస్తే వాళ్ళ ఊరు మారిపోతుంది, ఒకప్పటి స్థితి వాళ్ళ ఊరికి వస్తుంది అని చెప్పుకుంటూ ఉన్నారు. ఏమి చేసినా ప్రయోజనం లేదు, మన ఊరికి ఏదో శాపం తగిలింది, అందుకే ఇలా అయిపోయింది మన ఊరు అని బాధపడుతూ ఉంటారు.
అప్పుడే ఆ ఊరిలో సుమారు ఒక ఎకరం ప్లేస్లో ఉన్న చెరువులో నుంచి ఒక పెద్ద సౌండ్ వినిపిస్తుంది, ఏదో పడ్డట్లుగానే. అక్కడ ఉన్న మగవాళ్ళందరూ కూడా చెరువు దగ్గర నుండి సౌండ్ రావటంతో హఠాహుటిన పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి చూశారు. ఎవరో ఒక వ్యక్తి ఆ చెరువులోనికి దూకారు అని వాళ్లకు అర్థమయ్యింది. ఆ చెరువులోని అలలు గుండ్రంగా వస్తూ ఉండటంతో అది చూసిన వాళ్ళందరూ కూడా, అమ్మో ఎవరో దూకేశారు, ఇక బ్రతికినట్టే, ఈ చెరువులో ఏముందో ఏంటో, దూకిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు, శవమై పైకి తేలుతున్నారు, బ్రతికి ఒక్కరూ కూడా బయటికి రావటం లేదు. ఇప్పుడు లోపలికి దూకిన వ్యక్తి బ్రతుకుతాడో చనిపోతాడో అని ఒక వ్యక్తి అంటే, నీకు ఇంకా బ్రతుకుతాడు అని ఆశ ఉందా? ఎంతమందిని చూడలేదు, ఈ చెరువు మన ఊరిలో ఉన్న ఎంతమందిని బలి తీసుకుందో, ఎంతమంది ప్రాణాలను పొట్టన పెట్టుకుందో. ఇప్పుడు ఇక్కడికి దూకింది ఎవరో కావాలి అని ప్రాణాలను తీసుకోవడానికి దూకారో, లేదంటే ఎవరైనా ఆకతాయితనంతో చేశారో, పాపం ఎవరికో నిండు నూరేళ్ళు అప్పుడే నిండిపోయాయి అని అనుకుంటూ ఉంటారు. ఆ వార్త కాస్త ఊర్లో ఉన్న అందరికీ చేరిపోతుంది. అందరూ కూడా అదే విషయం గుసగుసగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యో ఎవరో దూకేశారంట చెరువులో, ఇక బ్రతుకుతారా? బ్రతికినట్టేలే, ఎక్కడ బ్రతుకుతారు, అసలు బ్రతికే ఛాన్సే లేదు అని అమ్మలక్కలందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు నోర్లు నొక్కుకుంటూ. ఆ ఊరికి పెద్ద ఆయన భూపతి రాజాకి కూడా ఎవరో ఒకరు ఆ చెరువులో దూకేశారు అన్న విషయం చేరింది. ఏంటి, మరలా ఒకరు మన ఊరి చెరువులోనికి దూకారా? నేను చెప్పాను కదా ఆ చెరువులోనికి ఎవరూ దూకకూడదు అని బోర్డు కూడా పెట్టాం కదా, అయినా ఎవరు ఆ సాహసం చేసింది? అంతగా చచ్చిపోవాలి అనే ఆశగా ఉందా? చనిపోవాలి అనే ఆశ ఉంటే ఈ చెరువులోనే దూకాలా? ఏం చేస్తే ఈ చావులు ఆగుతాయి భగవంతుడా అని బాధపడుతూ ఉన్నారు. ఏంటయ్యా సాంబశివయ్య మాకు ఈ శిక్ష, ఎన్నాళ్ళు ఇలా మేము ఈ శిక్షను భరిస్తూ ఉండాలి, మాకు ఇక విముక్తి లేదా అని బాధపడుతూ కన్నీళ్లు రాల్చారు. ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఒక ఇద్దరు ఆ మాటలు విని ఆ ఊరిలోనే నివాసం ఉంటున్న తన ఫ్రెండ్ని అడుగుతారు. ఏంట్రా అందరేంటి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్నారు? చెరువులో దూకితే ఏమవుతుంది, హ్యాపీగా ఈత కొట్టొచ్చు, కానీ వీళ్ళందరేంటి చనిపోతారు అంటున్నారు? ఆ చెరువేమైనా ఊబిలాంటిదా ఏంటి, అందులోనికి దూకితే బయటకు రాకుండా శవం బయటకు రావటానికి అని ఆశ్చర్యంగా వింతగా అడుగుతారు. మహీర్ మదన్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ మయూర్ని.
మయూర్ నవ్వుతూ, నేను చెప్పాను కదరా మా ఊర్లో వింతలు విశేషాలు చాలా ఉన్నాయి అని. చెరువులోనికి దూకిన ఎవరు కూడా బయటికి రారు. అది సుమారు 100 సంవత్సరాలుగా జరుగుతున్న వింత. ఎందుకు ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. ఒకప్పుడు ఆ ప్లేస్లో ఒక పెద్ద గుడి ఉండేది అని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ గుడి ఏమైందో తెలియదు. ఆ గుడి ప్లేస్లో ఆ చెరువు ఎలా వచ్చిందో నాకైతే తెలియదు. ఆ చెరువు గురించి ఊరిలో కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉంటారు. చిన్నప్పటి నుంచి ఆ కథలు నేను వింటూనే ఉన్నాను. అయ్యబాబోయ్, ఇలాంటి మిస్టరీలు అన్ని సినిమాలో చూశాను కానీ ఎప్పుడు రియల్గా చూడలేదు. ఇంతకీ ఆ దూకిన వ్యక్తి ఎవరో అని మదన్ అన్నాడు. వెళ్ళి చూద్దాం పదండి, శవం పైకి తేలుతుంది కదా, ఎవరిదో అని మయూర్ అంటాడు. తనకు ఇటువంటి విషయాలు అలవాటే అన్నట్లుగా, పెద్ద కొత్తేమీ కాదు అన్నట్లుగా ఊరిలో తను పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉండటంతో. మహిర్, రేయ్ త్రిలోక్ ఎక్కడరా కనిపించటం లేదు అని అడగటంతో, ఏమోరా నేను చూడలేదు అని మదన్ సమాధానం చెప్తాడు. మయూర్ అనుమానంగా, రేయ్ అంటే ఆ చెరువులో దూకింది వాడేనా? రాత్రి మీ ఊరిలో ఏదైనా ఒక వింత ఉంటే చెప్పరా అని అడిగితే ఆ చెరువు గురించే నేను వాడికి చెప్పాను అని అతడి నోటి నుంచి ఎప్పుడైతే మాట వచ్చిందో వెంటనే ముగ్గురు ఫ్రెండ్స్ కూడా చెరువు దగ్గరకు పరిగెత్తారు భయంతో. అతను ఆ చెరువులోనికి దూకేశాడు ఏమో అనే భయంతో. అలా కాకూడదు అని మనసులోనే ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటూ ఉన్నారు ముగ్గురు ఫ్రెండ్స్. ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ చెరువు చుట్టూ చేరిపోతారు. పాపం ఎవరో అబ్బాయో అమ్మాయో తెలియదు దూకేశారు. బ్రతుకుతారో లేదో కూడా తెలియదు. ఆ దేవుడి దయ వల్ల బ్రతికితే బాగుండు అని కొందరు అనుకుంటే, ఆ ఇక బ్రతికినట్టే లే, ఆ చెరువు మన ఊరి పేరుని సార్థకం చేస్తుంది అని మరికొందరు సాగదీస్తూ అంటారు. అసలు చెరువులోనికి దూకింది త్రిలోక్ అవునా కాదా? త్రిలోక్ చెరువులో నుంచి బయటకు వస్తాడా లేదా? ఒక గుడిగా ఉన్న ఆ ప్రదేశం అంతా కూడా చెరువుగా ఎందుకు మారిపోయింది? అసలు ఆ చెరువులోనికి దూకిన వాళ్ళందరూ ఎందుకు చనిపోతున్నారు? ఆ ఊరికి ఉన్న శాపమేంటి? తెలియాలి అంటే చదువుతూ ఉండాలి త్రినేత్రం స్టోరీ.